ఈరోజు వార్తలకు వెళ్తే గ్రామ సభలు గందరగోళాల మధ్య ముగిసినప్పటికీ ప్రజల్లో చెప్పలేని ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పే నాయకుడు లేదా అధికారి కరువైన పరిస్థితులలో ప్రజలే డిసైడ్ అయ్యారు. ఏమనంటే ఇది మభ్యపెట్టడం కోసమేనని, ఏ ఒక్కరికి పరిష్కార మార్గం చూపెట్టే విధానికి ఇది పద్ధతి కాదు అనే దానికి నిర్ధారణకు రావడం జరిగింది. ఏదైతే ఈ ఆరు గ్యారంటీల హామీ వంద రోజులు వచ్చిన తర్వాత వంద రోజులకే పూర్తి చేస్తామని చెప్పి వంద రోజులు కాదు, తీరా నాలుగు వందల రోజుల చిల్లర గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒక్కటంటే ఒక్క హామీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం పైన ప్రజలు విముఖత, వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితులను గమనించిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు మరి ముందుకు వస్తుందా, వెనక్కి వెళ్తుందా, మరి స్థానిక సంస్థల సవాళ్ళను స్వీకరిస్తుందా, ప్రజల తీర్పు కోసం మరి ప్రజా కోర్టుకి వస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిన తరుణం. ఏదైతే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఊరిస్తున్నటువంటి ఈ తరుణంలో తీవ్రమైన వ్యతిరేకత ప్రజల నుండి మూట కట్టుకున్న కాంగ్రెస్ సర్కార్ మరి ఈ ధైర్యం చేసి ఎన్నికలకు వెళ్తుందా వెళ్ళదా అనేది మరి కొంతకాలంలో తెలియవస్తుంది. ఏదైతే ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు దాదాపుగా సంవత్సర కాలం పైబడి ఇప్పటికీ నిర్వహణ జరగకుండానే స్పెషల్ ఆఫీసర్ పరిపాలనలో పర్యవేక్షణలోనే కొనసాగుతున్న దుస్థితిని, వైనాన్ని చూస్తున్నాం. ఏదైనా ఏమైనా పరిపాలన పరిపాలన సౌలభ్యం కావాల్సి వారికి మాత్రం పదవులు తీసుకొని కింది స్థాయి క్యాడర్కు రావాల్సిన పదవులను మాత్రం ఇవ్వడంలో పూర్తి స్థాయిగా విఫలమైందని కాంగ్రెస్ పార్టీ చెప్పక తప్పని పరిస్థితి. ఏదైతే మంథని నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో నామినేటెడ్ పోస్టులు భర్తీ జరిగినప్పటికీ ఇక్కడ మాత్రం దుద్దిల్ల శ్రీధర్ తన అనుచరులకు ఇస్తే ఇప్పటికీ ఒక టర్మ్ పూర్తయ్యేది, ఇవ్వకుండా వాళ్ళని మభ్యపెడుతూ ఒక ఊర్లో రెండు వర్గాలుగా విభజించి పరిపాలించడంలో ఏదైతే ఆంగ్లేయుల రూల్ డివిజన్ అండ్ పాలసీ పాటిస్తున్న తీరును ఇక్కడ మంథని నియోజకవర్గ కార్యకర్తలతో పాటు ప్రజలు నిశితంగా గమనిస్తున్న పరిస్థితి. ఏదేమైనా ఆయన నాటి నుండి నేటి వరకు వర్గ విభేదాలతోని మాత్రమే పరిపాలన కొనసాగిస్తున్న వైనం. ఏ రెండు వర్గాలుగా విభజించి ఆ వర్గాల మధ్య ఆధిపత్య పోరుతోని వారు పనిచేస్తూ ఈయనను మాత్రం కుర్చీ మీద చల్లగా కూర్చుండబెడుతున్న దుస్థితిని చూస్తుంటే ఈ వర్గ విభేదాలను కంట్రోల్ చేయాల్సింది పోయి వర్గ విభేదాలను ఒక రకంగా పెంచుతున్న పరిస్థితి. ఏదైతే అన్న వర్గం ఒకటైతే తమ్ముని వర్గం ఒకటి, ఇందులోనే అన్నకు రెండు వర్గాలుగా విభజించి మరి ఉన్న పరిస్థితులను చూస్తున్న మనం ఇప్పుడు ఏదైతే కమాన్పూర్ మండలంలో అధ్యక్ష కన్వీనర్ రెండు బా రెండు వర్గాలుగా విభజించి ఏదైతే పరిపాలన కొనసాగుతుంది, దానికి తోడు చిన్న వాళ్ళ తమ్ముని వర్గం ఒకటిగా కేంద్రీకృతమై పరిపాలన మూడో వర్గంగా కూడా కొనసాగుతున్న వైనాన్ని మనం చూస్తే ఇక్కడ వర్గ విభేదాలకు వర్గ విభేదాలను తగ్గించాల్సింది పోయి పెంచుతున్న దుస్థితి. ఆ వర్గ విభేదాలు వారి వారి మధ్యలో తగులాటకే సమస్యల పరిష్కారానికి సమయం కాలం వెళ్ళబుస్తున్నారు తప్పితే ఇక్కడికి రావాల్సిన మార్కెట్ కమిటీ కానీ, ఆదర్శ గుడికి సంబంధించిన కానీ, పార్టీ పదవులకు సంబంధించిన కన్వీనర్ పోస్టులకు, ఇతర పోస్టులకు కానీ నామినేటెడ్ పోస్టులకు కానీ అడగకుండా ఒక సంవత్సర కాలం ఒక టర్ము ఇప్పటికే ఓ వర్గానికో ఇంకో వర్గానికో ఒకరికి అవకాశం వస్తుండే ఆ అవకాశాన్ని వీళ్ళు మర్చిపోయి తమ అధికారాన్ని మర్చిపోయి వర్గ విభేదాల కోసం మాత్రమే ప్రోత్సహిస్తున్న దుద్దిల్ల శ్రీధర్ యొక్క రాజనీతిని వారు గుర్తించడం లేదు. వారు ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు బానిస తన బానిస ఆ అవమానాన్ని కూడా గుర్తించని పరిస్థితి ఉంటుందనేది తేట తెల్లం చేస్తున్న విధానాన్ని చూస్తుంటే ఈ మంత్రి నియోజకవర్గ ప్రజల యొక్క ఆ పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది మనకు చెప్పకనే చెప్తున్నట్టు వైనం. ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఇచ్చిన గ్యారంటీ ఏదైతే ఉందో నిన్న గ్రామ సభలో చదివిన ప్రతి లిస్టు కూడా అప్లికేషన్ లిస్టా లేకపోతే శాంక్షన్ లిస్టా లేకపోతే అర్హులకు అర్హత కలిగిన లిస్టా అనేది స్పష్టం చేయాల్సి ఉంది. ఏదైతే ఒకవేళ అది అర్హుల లిస్టు శాంక్షన్ లిస్టే అయితే ఇక్కడ నిరుపేదలు లేరా? మరి కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు స్వయంగా ఇందిరమ్మ వెబ్సైట్లో ఆయన పేరు నమోదై ఉన్నది. ఇందిరమ్మ పేరు పేరిట ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి ఆయన భార్య పేరు విన శాంక్షన్ కొట్టి ఉంది. మరి ఆ శాంక్షన్ కొట్టి ఉందంటే జూలపల్లి గ్రామంలో మరి నిరుపేదలకు ఇల్లు రావా? లేదంటే వాళ్ళు వాళ్ళే ఇందిరమ్మ కమిటీ మెంబర్లుగా వాళ్ళే ఇందిరమ్మ కమిటీ ఏదైతే నిర్ణయించుకున్నారో వాళ్ళ ప్రకారం ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అనేది మరి పూర్తిగా తెలియజేయాలి. ఏదైతే డబుల్ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్లో ఉన్నవారికి శాంక్షన్ ఇస్తే నిరుపేదలు, భూమి లేని వారు, భూమి ఉండి ఇల్లు లేని, కూడు గుడ్డ లేని నిరుపేదలు, రోజు గడిస్తే కానీ పని చేస్తే కానీ రోజు గడవని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయా రావా అనే ఒక డోలాయమానంలో ఉన్నది. దీని మీద పూర్తిగా విచారణ, మరి ఇది ప్రభుత్వ అధికారుల తప్పిదమా లేదంటే అలసత్వం అనేది తేటతెల్లం కావాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఏదేమైనా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సింది పోయి ఇక్కడ ఏదైతే విచ్చలవిడిగా కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల కనుసన్నల్లో పనిచేస్తున్న అధికారుల నిర్లక్ష్యమే దీనికి తోడైందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏ నిన్న ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అవి అప్లికేషన్ మాత్రమే, వాటి అప్లికేషన్లు అన్నింటినీ గ్రామ పంచాయతీలో చదివినామని చెప్పిన మీరు మరి ఇంకా అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి, ఆ అప్లికేషన్లు అన్నింటికి ఎప్పుడు ఇస్తారు, ఎన్ని ఇస్తారు, అసలు ఒక కన్సర్న్గా ఒక ఒక నిర్ణయం జరగలేదు ఇప్పటి వరకు. అంటే ఈ దుస్థితి ఎంతవరకు ఎట్లుంది అనేది తేటతెల్లమైంది. ఏదైతే అందరూ భూమి లేని నిరుపేదలందరికీ రైతు భరోసా ఇస్తామని, ఏదైతే రైతు కూలీలకు ఇస్తామని చెప్పిన మీరు వాళ్లకు అందరినీ ఎగవేత వేయడం కోసం మాత్రమే ఏదైతే ఉపాధి హామీ అనే కార్డు నిబంధనను గత సంవత్సరం ఇరవై రోజులు అనే నిబంధనను తీసుకొచ్చారు. కాబట్టి తక్షణమే ఆ నిబంధనను తొలగించి భూమి లేని నిరుపేదలకు ఖచ్చితంగా సర్వే చేసి అయినా వారందరికీ పన్నెండు వేల రూపాయలు వచ్చే విధంగా నిర్ణయం జరగాలి. లేకపోతే ప్రతిపక్ష పార్టీల తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజాక్షేత్రంలో వారందరినీ తీసుకొని పోరాటానికి సిద్ధం అవుతామని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ హెచ్చరించిన సందర్భం. ఏది ఏమైనా ఇక్కడ ఏదైతే కొనసాగుతున్న ఆధిపత్య పోరులో ఏదైనా సామాన్యులకు మాత్రం తీవ్రమైన ఇబ్బంది జరుగుతుంది. వారి వారి వర్గాల ఆధిపత్యం కోసమే మంథని నియోజకవర్గంలో పరిపాలన సాగుతుంది తప్పితే ప్రజా అవసరాలను తీర్చడంలో మాత్రం ఏమాత్రం చొరవ చూపడం లేదనేది నగ్న సత్యం. ఏదేమైనా ఈ మంథని నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరియు ఈ ప్రచార కమిటీ ఏదైతే కమిటీ అధ్యక్షుడుగా ఏదైతే ఆరు గ్యారంటీల పేరిట హామీ ఇవ్వడం జరిగిందో, అవసరమైతే సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి ఈరోజు తలదించుకోవాల్సిన దుస్థితికి ఏర్పడిందని సగటు కార్యకర్త వాపోతున్న పరిస్థితి వైనాన్ని చూస్తుంటే మనం దాని మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకతను మూటకట్టుకున్న పరిస్థితి. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ఏ నాయకుడు కూడా కనీసం దాని మీద పూర్తి సమాచారం లేకపోగా అసలు నియోజకవర్గానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి, ఎన్ని ఈ కమాన్పూర్ మండల వైజ్గా ఎన్ని మంజూరైనాయి అని చెప్పలేని దుస్థితి వైనాన్ని చూస్తే అధికారులను ప్రశ్నిస్తే పైనుండి లిస్టు వచ్చిందంటారు. మరి ఇక్కడ సర్వే చేసింది, మరి సర్వేకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులు కానీ అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ కానీ లేదా ఇంకా మరెవరైనా ఆ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ సర్వే చేయడం జరిగిందో ఆ సర్వే చేసిన వారి యొక్క పేరుతో సహా ఇందిరమ్మ వెబ్సైట్లో పొందుపరిచి ఉన్నది. అక్కడ చూస్తే మనం ఎవరు లబ్ధిదారులను ఏ విధంగా ఏ క్రైటీరియా ప్రకారం మీరు లబ్ధిదారులను ఎంపిక చేస్తారనే దానికి పూర్తి సమాచారం తెలపాల్సింది పోయి ఆ లబ్ధిదారులు కాకపోయినా అనర్హులను అర్హులుగా చిత్రీకరించి ఏదైతే లబ్ధి చేకూర్చే విధానం ఏదైతే ఉందో దీనికి స్వస్తి పలకాలే. వెంటనే వెంటనే ఏదైతే ఉందో దాన్ని వెంటనే నిరుపేదలకు ఖచ్చితంగా వారికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఆత్మీయ రైతు ఆత్మీయ భరోసా ఏదైతే ఉందో అవన్నీ తక్షణమే అందే విధంగా నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరించిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ కమాన్పూర్ మండలంలో జరగాల్సినంత అభివృద్ధి సంవత్సర కాలంలో జరగలేదనేది నగ్న సత్యం. కోట్లు మంజూరైనట్టు పేపర్లు వేసి పాలాభిషేకాలు చేశారు చెప్తే ఒక కోటి కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఖర్చు అయిన సందర్భాన్ని మనం చూడలేదు. ఏదేమైనా అభివృద్ధికి ఆటంకం లేకుండా వర్గ పోర్లు వర్గాలుగా విభజన కాకుండా ప్రాంతీయ అభివృద్ధి కోసం తమ సమయాన్ని కేటాయించాలి. ఏదైతే నిన్న చిల్లర మల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఈ MM Tv తరఫున ఒక సూటి ప్రశ్న, ఏదైతే నువ్వు ఇప్పటి వరకు సంవత్సర కాలం గడిచిపోయినా ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్కటంటే ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు, ఒక్కటంటే ఒక కొత్త ఇల్లు మంజూరు కాలేదు, ఒక్కటంటే ఒక్కరికి కూడా ఇప్పటి వరకు రైతు బంధు కానీ ఇవ్వలేదు అనేది నగ్న సత్యం. నువ్వు ఎవరికైనా ఇరవై ఐదు వందలు కానీ నువ్వు లేదా నువ్వు ఒక్కటన్నా ఇచ్చినవా? నువ్వు నువ్వు నిన్న సవాలు బీఆర్ఎస్ వారు ఒక్కటి కూడా ఇవ్వలేదు అంటున్నావు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది తర్వాత రేషన్ కార్డులు ఇచ్చిన సందర్భాన్ని నీకు గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలలో ఏదైతే ప్రచారం ఆర్భాట ప్రచారం చేసుకొని ఏదైతే ఆరు గ్యారంటీల పేరిట మీరు ఇచ్చిన ఆ కార్డులో పొందుపరిచిన పదిహేను వేల రూపాయల రైతు భరోసాను పన్నెండు వేలకు కుదించిన దుస్థితి నువ్వు గుర్తెరగాలి. ఏదైతే ఐదు వందల రూపాయలకు గ్యాస్ అని చెప్పి మిగతా అమౌంట్ పడతాయని చెప్పిన నువ్వు ఇప్పుడు పడతలేవు, దానికి నువ్వు క్షమాపణ కోరాలి. నీతో పాటుగా ఏదైతే మేనిఫెస్టో కమిటీగా ఉన్నటువంటి ఇక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ గారు కూడా, శ్రీధర్ బాబు కూడా వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుండానే ప్రజలను మోసం చేస్తున్న దుస్థితికి ఏదైతే ఆ రోజు నాది భరోసాని కాగితం రాసిచ్చి ప్రజలను అందరినీ మోసం చేసిన చరిత్ర ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేకే దక్కింది. కాబట్టి ఈ అప్రతిష్టకు, ఈ అవమానాలన్నిటికీ కారణం ఈ ప్రాంత ఎమ్మెల్యేనే. కాబట్టి ఈ ప్రాంత ప్రయోజ ఈ ప్రాంత ప్రజలతో పాటుగా తెలంగాణ ప్రజలందరికీ తక్షణమే రేపు ఏదైతే ప్రసంగం కొనసాగే ముందే క్షమాపణ కోరి ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నామని చెప్పి ప్రసంగం ప్రారంభించాలి.